హలో అండి, welcome back to Icon Sandhya Kitchen Vibes. ఈరోజు మన వీడియోలో ఒక మంచి స్వీట్ ఐటెంని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది, అది కూడా సగ్గుబియ్యంతో అండి. సగ్గుబియ్యం అనగానే నార్మల్గా మనకి పాయసం కానీ కిచిడి కానీ అలాగే వడ ఇవి మాత్రమే గుర్తొస్తాయి. అలా కాకుండా ఇలాంటి స్వీట్ ఐటెంని మీరు చేసి చూడండి, మీ పిల్లలు కానీ పెద్దలు అందరూ ఇష్టపడతారండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఉపవాస సమయాలలో మనం సగ్గుబియ్యం ఎక్కువగా యూస్ చేస్తుంటామండి, ఎందుకంటే ఇది శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా నేను ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకుంటున్నానండి. దీనిని ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ సగ్గుబియ్యం పౌడర్ని మనం జల్లించుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులో మనం తీసుకున్న బీట్రూట్ ముక్కలను వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి దీన్ని పేస్ట్గా మిక్సీ పట్టుకొని ఆ జ్యూస్ని పక్కన పెట్టుకోవాలండి. చూసారుగా, ఇలా జ్యూస్ని అలాగే పౌడర్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం పౌడర్ని ఒక కప్పును యాడ్ చేశాను. ఒక కప్పు సగ్గుబియ్యం పౌడర్కి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలండి. ఇలా టూ కప్స్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. మొత్తం నీట్గా కలిపేసుకోవాలి, ఎలాంటి ఉండలు లేకుండా. సగ్గుబియ్యంని తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా మారుతాయండి. ఇందులో కాల్షియం, మెగ్నీషియం ఉంటుంది. ఇది ఎముకల పెరుగుదల అలాగే బలాన్ని కూడా ఇస్తుందండి. చూసారుగా, ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి, ఎలాంటి ఉండలు లేకుండా. ఇలా మొత్తం పేస్ట్గా చేసుకోవాలండి. చూసారుగా, ఎలాంటి ఉండలు లేకుండా ఇలా మొత్తం పేస్ట్గా చేసేసి దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టుకోవాలండి. ఈ కడాయిలో వచ్చేసి రెండు కప్పుల షుగర్ని తీసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యం పౌడర్కి రెండు కప్పుల షుగర్ని తీసుకోవాలండి. ఇందులో హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ షుగర్ అంతా బాగా కరిగే వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలండి. ఈ షుగర్ అనేది కొంచెం కొంచెం కరుగుతూ షుగర్ సిరప్ వరకు అయ్యే వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలండి. చూసారుగా, షుగర్ అంతా కరిగిపోయి సిరప్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం పేస్ట్ని, ఈ పేస్ట్ని వచ్చేసి ఇందులో యాడ్ చేయాలి. ఇలా వేసుకున్న దాన్ని మొత్తం బాగా కలుపుతూ ఉండలు లేకుండా మళ్ళీ ఇంకోసారి బాగా కలుపుకోవాలండి, ఈ షుగర్ సిరప్లో బాగా కలిసే వరకు.
లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని బాగా ఇలా కలుపుతూనే ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ముందుగా బీట్రూట్ జ్యూస్ పక్కన పెట్టుకున్నాం కదండి చేసి, దానిని ఇందులో వేసుకోవాలి. చూసారు కండి, చాలా కలర్ఫుల్గా రెడీ అయిపోతుంది బీట్రూట్ జ్యూస్ వేసేసరికి. దీన్ని బాగా ఒకసారి కలుపుకోవాలండి. పిల్లలు ఏదైనా అడిగినప్పుడు ఇలాంటి కలర్ఫుల్ స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సగ్గుబియ్యంని తినడం వల్ల శారీరక అభివృద్ధి జరగడమే కాకుండా ఇందులో ఉండే ఫోలేట్ మెదడు సమస్యలని దూరం చేస్తుందండి. చూసారా, ఇలా బాగా కలిసిపోయింది కదా. ఇలా అంతా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక స్పూన్ గీని కూడా వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసేసి దీన్ని కూడా మొత్తం బాగా కలుపుకోవాలి. ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలాంటి ఉండలు లేకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకుందామండి మొత్తం కలిసే వరకు. కొంతమంది పిల్లలు బరువు తక్కువగా ఉంటారు కదండి, అలాంటి పిల్లలకి మనము ఈ సగ్గుబియ్యంని రెగ్యులర్గా ఇవ్వడం వల్ల బరువు పెరుగుతారండి. సగ్గుబియ్యంని తీసుకోవడం వల్ల కండరాల గ్రోత్కి చాలా ఉపయోగపడుతుందండి. చూసారుగా, ఇప్పుడు ప్యాన్కి సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయిందండి ఈ halwa. మీరు కావాలంటే ఇంకో స్పూన్ గీని కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూసారుగా, ఇప్పుడు మన halwa రెడీ అయిపోయిందండి. ఇది ప్యాన్కి సపరేట్ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందామండి. చూసారుగా అండి, ఎంతో ఎమ్మీ అయినా మన సగ్గుబియ్యం halwa రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.